చూసారు కదా, పల్లి పుదీనా టమాటో చట్నీ అండ్ విత్ బజ్జీలు, నేను పునుగులు వడికి బజ్జీలు. సో వేడి వేడిగా వేద్దాము. సో చూసారు కదా, వేడి వేడిగా బోండాస్. వాడికి చిన్న చిన్నగా ఉంటే ఇష్టం, పెద్ద ఉండాలి బోండాలు. సో రెడీ, వేడి వేడి బోండాలు మా బంగారంకి. సో చూసారు కదా, నేను చిన్న చిన్న పునుగులు వేసుకున్నాను. మాకు చిన్న చిన్న పునుగులు లాగానే ఇష్టం, వాడికి మాత్రం బోండాలు లాగానే ఉండాలి, అందుకే వాడికి separate. Okay, get ready for eat. Happy evening. So చూసారు కదా, నా పునుగులు నేను తింటున్నాను. హ్యాపీ ఈవినింగ్ అందరికీ.
ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేయబోతోంది.
సో చిన్న చిన్న పునుగులు నాకన్నమాట, విత్ పల్లి టమాటో పుదీనా చట్నీతోని.
సీఎం చంద్రబాబుకు హైదరాబాద్ తెలిపారు.
మీకు కావాలా?
తెలంగాణ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం మోడీ పరిపాలన లోపు 2 లక్షల రూపాయలు మాఫీ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
వచ్చేసేయండి. వీటిని ఏమంటారు? పునుగులు అంటారు. చిన్న బోండాలు ఇవి. సో పల్లి చట్నీతోని సూపర్ టేస్ట్ ఉంది.
లాభాల్లోని సింగరేణికి బొగ్గు గనులు కేటాయించకుండా నష్టాల్లోకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణ బొగ్గు గనులను కేంద్రం వేలం వేసిందని, కేంద్రంతో బీఎస్సీఎల్ కుమ్మక్కయ్యారని ఆరోపించారు.
వర్షం వస్తుంది కాబట్టి చేసుకొని తినాలి టైమింగ్ ఏది.
ప్రభుత్వ రంగం ఇచ్చిన బలోపేతం బీఆర్ఎస్ పార్టీ విధానమని విద్యుత్ ప్రాజెక్టుల్ని కట్టే బాధ్యత బీఎస్ఈఎల్ విషయమని, కేసీఆర్ 9 ఏళ్లకు పైగా బొగ్గు గనుల వేలాన్ని ఆపారని అన్నారు.
రోజు ఒక డిఫరెంట్ టిఫిన్ లాగా చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న స్నాక్స్ చేసుకొని మంచిగా తినాలి. తినడం తప్పు కాదు, సో తినండి, కానీ ఆరోగ్యకరమైనదే తినండి.
వరుస మర్డర్స్ పై హైకోర్టు ఎమ్మెల్యే దాఖలు హాట్ కామెంట్స్ చేశారు.
హెల్త్ మంచిగా కాపాడుకోండి.
హైదరాబాద్ గడ్డ మర్డర్లకు అడ్డాగా మారుతుంది అని అన్నారు.
బయట ఫుడ్ అవాయిడ్ చేయండి.
ఓల్డ్ సిటీలో రాత్రి 1 వరకు షాపులు ఓపెన్ ఉంటున్నాయని, పోలీసులు పనితీరకుండా ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి చేస్తున్నారని ఆరోపించారు.
నేను మాత్రం బయట తినను. సో మాట్లాడకుండా తింటున్నా కదా. ఎప్పుడు వీడియోస్ తినేటివి పెడతా కానీ తినకుంటే ఎప్పుడు పెట్టలే నేను.
ట్రాన్స్ఫర్ చేయిస్తామని ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి బెదిరిస్తున్నారన్నారు.
సో తింటున్నానా లేదా చూడాలి కదా మీరు కూడా.
6 నెలల్లో గంజాయి, బ్లేడ్ బ్యాచ్ ప్రవర్తనలో మార్పు రాలేదని పరిశీలన చేస్తామని సూచించారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు.
చేశాక తినకుండా ఉంటామా? సో ఆల్రెడీ అయిపోయింది.
రాజమండ్రిలో వైసీపీ ఎన్నికల అభివృద్ధి త్వరలో పరుగుపెట్టిందన్నారు.
వీడియో మాట్లాడినంతసేపట్లో తినడం కూడా అయిపోయింది.
స్థానిక వార్డుల్లో అధికారులు ఏ పనులు చేసినా ఆయా వార్డు ప్రజలకు, ఎన్డీఏ కార్యకర్తలకు చెప్పి చేయాల్సిందన్నారు. ఇంకా కొంతమంది అధికారులు తీరు మారాలి అని సూచించారు.
సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.
ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో ఓమ్ని కారు నడిపారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. గాయానికి శస్త్రచికిత్స తర్వాత కేసీఆర్ ఆరోగ్యాన్ని పర్యవేక్షించిన వైద్యులు కారు నడిపి చూపించాలంటే చూపించారు. డాక్టర్ల సూచన మేరకు కారు నడిపేశారని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు.
Sandhyalaxmi Mahilasena. Thank you. Have a great evening.